హరే కృష్ణ. ఈరోజు వామన ద్వాదశి సందర్భంగా పారిజాత అలంకరణలో నా పూజ. నిన్న ఏకాదశి ఉపవాసం చేసి ఈరోజు ద్వాదశి పారం చేసుకున్నాను. ఈ ఏకాదశి మాత్రం చాలా లాంగ్ టైం వరకు ఉంది. ఈరోజు మార్నింగ్ టెన్ ట్వంటీ వన్ వరకు ఏకాదశి గడియలే ఉన్నాయి. సో టెన్ ట్వంటీ వన్ తర్వాత నేను ఏకాదశి పూజ ముగించి ద్వాదశి పారం చేసుకున్నాను. సో ఇవాళ ఏంటంటే ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే ఈ పార్శ్వ ఏకాదశి అంటే ఏంటంటే ఈ ఆషాఢంలో స్వామి యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే ఈ రోజు వచ్చేసి ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి టర్న్ అవుతాడు, పక్కకు తిరుగుతాడు. సో అందుకనే పార్శ్వ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఉపవాసం గురించి సాక్షాత్తు శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడైన ధర్మరాజుకు చెప్తాడు. ఈ ఏకాదశి ఉపవాసం చేయటం వలన జీవితంలో మనకి చాలా గొప్ప గొప్ప మార్పులు సంభవిస్తాయంట. ఇంకా ఏదైతే పని జరగలేదు, ఇంకా జరగవు అని మనం అనుకుంటాం కదా, సో ఆ పనులు కూడా ఈ ఏకాదశి ఉపవాసం చేయడం వలన పూర్తవుతాయని సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడు. ఇంకా వామన ద్వాదశి రోజైతే ఈ రోజు ద్వాదశి రోజు పారణ ముగించేసుకోవాలి. బేసికలీ రేపు ఏకాదశి అంటే ఈ రోజు నుంచే నేనైతే ఇంకా మధ్యాహ్నం తర్వాత నుంచి ఏం తిన్నాను, ఆల్మోస్ట్ ఫార్టీ అవర్స్ ఏం తినకుండా ఉన్నాను ఆ స్వామి దయ వలన. ఇంకా ఈరోజు స్వామివారిని ఆ స్వామికి ఎంతో ఇష్టమైన పారిజాత మాలలతో అలంకరించి పూజ చేసుకున్నాను. స్వామి నామంలో, భజనలో, స్వామి పూజలో ఉన్న ప్రశాంతత అయితే ఎందులోనూ రాదు. అదే ఆ శ్రీ వెంకటేశ్వరుని మహిమ. పారిజాత పూలకి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే పారిజాతం అనేది ఒక దేవతా వృక్షం, సాక్షాత్తు ఇంద్రలోకం నుంచి భూలోకానికి వచ్చింది. ఈ పారిజాత వృక్షం కోసము శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి ఇంద్రలోకానికి వెళ్ళి అక్కడి నుంచి భూలోకానికి తీసుకొస్తాడు. ఈ తీసుకొచ్చే టైంలో శ్రీకృష్ణుడికి తర్వాత ఇంద్రునికి మధ్య చిన్న వాగ్వాదం కూడా జరుగుతుంది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఏ పూలైనా కింద పడితే అవి పూజకు పనికిరావు, కానీ ఒక్క పారిజాత పువ్వులు మాత్రం మనం తెంపితే పూజకు పనికిరావు. అదే అనమాట. అవి భూమి మీద పడినవి మాత్రమే భూమికి సమర్పించాలి, మన చేతులతో కొయ్యరాదు. అంతటి మహిమాన్వితమైన పుష్పాలు అనమాట పారిజాత పుష్పాలు. సో చాలా బాగుంది కదా పారిజాత పూల మధ్య స్వామి ఎంత బాగున్నాడో. ఇదై ఇది నా ఏకాదశి ఉపవాసము. సో ఈరోజు వామన ద్వాదశి కాబట్టి శ్రీమద్ భాగవతం అంతర్భాగమైన వామన వృత్తాంతం చదవటం అత్యంత పుణ్యఫలదాయకం. మూడు అడుగుల నేలతో బ్రహ్మాండాన్ని ఆక్రమించిన ఆ శ్రీమన్నారాయణుని స్మరణ మోక్షదాయకం. చాలా మంచిది, చాలా బాగుంటుంది. హరే కృష్ణ హరే కృష్ణ.